డేని ఇలా ప్లాన్ చేసుకున్నాము. కార్స్ గురించి ఎంక్వైరీ చేసుకొని, లంచ్ కూడా బయటనే చేసుకొని shopping చేద్దామని నేను మా హస్బెండ్ అయితే స్టార్ట్ అయ్యాము. ముందే డిసైడ్ అయ్యాము. టాటా tiago, Renault Kwid, Hyundai i10 మా ఇంటి దగ్గర ఉండే షోరూమ్స్ లొకేషన్స్ ముందే చూసుకున్నాము. లంచ్ కోసం అయితే శుభంకి వెళ్ళాము. ఫుడ్ చాలా బాగుంది. లంచ్, డిన్నర్‌కి ఎప్పుడు వెళ్ళినా రెస్టారెంట్స్‌కి కాకుండా రివ్యూస్ చూసుకొని, ఇంకా ఆఫీస్ లంచ్ డిస్కషన్‌లో వచ్చిన కాన్వర్జేషన్స్, ఇంకా సజెషన్స్‌ని బట్టి వెళ్తుంటాము. ఈ కోవిడ్ తర్వాత రెస్టారెంట్స్ బాగా ఎక్కువయ్యాయి అనిపించింది నాకైతే. అప్పుడప్పుడు మా హస్బెండ్‌ని అడుగుతాను, మన ఇద్దరమే లంచ్‌కి ఆర్ మూవీ డేట్‌కయితే వెళ్దాము అని. అలా ఈ రోజైతే ప్లాన్ చేసుకున్నాము. ఇంట్లో చాలా డిస్కషన్స్ అయ్యాయి. మాకు ప్రెజెంట్ ఉన్న కియా car అయితే మాన్యువల్, ఆటో గేర్ తీసుకోవాలి. ఈ ట్రాఫిక్‌లో డ్రైవింగ్‌కి బావుంటుంది అని ఉన్నది సేల్ చేసేసి ఒకటి న్యూ car are ఇద్దరి కోసం తీసుకోవాలా? లేక ఉన్నది ఉంచేసి నాకొక చిన్న న్యూ కార్‌ని తీసుకోవాలా? లేక సెకండ్ హ్యాండ్ తీసుకోవాలా? ఇలా చాలా డిస్కషన్స్ తర్వాత సరే చూద్దాం ఏం తీసుకున్నామో Video చివర్లో అయితే మీరు కూడా చూసేస్తారు. క్విడ్, tiago, i10 ఈ 3 ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేద్దాం అనుకోని 3 షోరూమ్స్‌కి అయితే వెళ్ళాము. బడ్జెట్ 3 కూడా అరౌండ్ 10 లాక్స్. ఇంకా హై ఎండ్, మిడ్‌ని బట్టి కొంచెం ప్రైసెస్ వేరియేషన్ అయితే ఉంది. క్విడ్ అయితే బడ్జెట్ కొంచెం తక్కువ మిగతా రెండిటితో కంపేర్ చేస్తే. లంచ్ అయిన తర్వాత పక్కనే మాల్ ఉంటే వెళ్ళిపోయాము. మనం సెలెక్ట్ చేసుకున్న దానికంటే మన హస్బెండ్ సెలెక్ట్ చేస్తే బావుంటుంది కదా! అవును, మీరేమంటారు? నాకైతే అలాగే అనిపిస్తుంది. కనీసం కొన్నైనా సెలెక్ట్ చేస్తే బావుంటుంది అని. అప్పుడప్పుడు కిడ్స్‌తో కాకుండా ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్తే బావుంటుందని నా ఫీలింగు. వెకేషన్స్‌కి గూడా ఇయర్లీ వన్స్ అయినా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలి. ఈ మధ్య దివాళీ రోజు మా చిన్నోడికి బాడీ మొత్తం ఆయిల్ పట్టించేసి బాత్ చేపిస్తుంటే వాడు నాతో ఇలా అన్నాడు, "అమ్మా, నాకు వెకేషన్‌లో ఉన్నట్టని." అంటే వాడు అంత రిలాక్సింగ్‌గా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ఇంకా క్విడ్ చూడ్డానికైతే వచ్చాము. లేడీస్‌కి సూపర్ క్యూట్‌గా ఉంటుంది. హై ఎండ్ వచ్చేసి kwidclimber, కాకపోతే 1000 సీసీనే. ఆఫీస్ మీటింగ్స్‌లో, డిస్కషన్స్‌లో రెనాల్ట్ ప్రాజెక్ట్ గురించి ఇలా మాట్లాడుతుంటే యూఎస్ వాళ్ళు తెలుసా దీన్ని రెనో అంటారు. రెనాల్ట్ అని అనరనమాట. దానికి షార్ట్ ఫార్మ్ అనమాట. రెనాల్ట్ కాకుండా రెనో అంటారంట. ఇనీషియల్‌గా అయితే డిస్కషన్స్‌లో అర్థం అవ్వలేదు. ఏంటి వీళ్ళు రెనో అంటున్నారు, మనం ప్రాజెక్ట్ రెనాల్ట్ కదా అని. నెక్స్ట్ హుండై షోరూమ్‌కి అయితే i10 చూడ్డానికొచ్చాము. టెస్ట్ డ్రైవ్‌కి కానీ, చూడ్డానికి గానీ i10 అయితే అసలు లేదు. క్రేటా పక్కనే ఉంటే న్యూ మోడల్ చాలా బాగుంది. మాది సెల్టోస్ మాన్యువల్, అది ఇచ్చేసి కియా సెల్టోస్‌నే ఆటోమేటిక్ తీసుకుందామని ఆ టైంలో ఎందుకో డిసైడ్ అయ్యాము. నెక్స్ట్ డే అయితే ఇంక స్పిన్నీకి అయితే వచ్చాము. అందరికీ తెలిసే ఉంటుంది. సెకండ్ హ్యాండ్ car సేల్‌కి ఇది మంచి ఆప్షను. ఇక్కడ ఏంటంటే కార్స్‌కి ప్రీ చెక్, కండిషన్స్ అన్నీ చెక్ చేసి ఉంచుతారు. ఇంకా road assistance, RC transfer hassle free ఉంటుంది. న్యూ car కొంటే ఎలా అయితే car డెలివరీ సెరమనీ చేస్తారో అలాగే చేశారు. బట్ నాకైతే ఆ న్యూ car ఫీల్ అయితే రాలేదు. ఇంకా ఇంటి దగ్గరే ఉన్న టెంపుల్‌కి అయితే వచ్చాము పూజ కోసం. పూజ అవ్వకుండా కార్‌ని బయటికి తీయాలనిపించదు కదా! సో, ఫైనల్‌గా చూసారు కదా! మొత్తం అన్ని test drive, new car, old car అన్ని డిస్కషన్స్ అయిపోయిన తర్వాత ఫైనల్‌గా నేనైతే సెకండ్ హ్యాండ్ క్విడ్ car అయితే తీసుకున్నాను spinny నుంచి.
ఇప్పుడు నేను ఇంకా ఆఫీస్‌కెళ్ళడానికి గానీ, బయట షాపింగ్స్‌కి గానీ క్విడ్ car తీయడానికి చాలా ఈజీగా ఉంది. ఇంకా మాన్యువల్ కాకుండా ఇది ఆటో గేర్ కాబట్టి ఇంకా డ్రైవింగ్ కూడా ట్రాఫిక్‌లో చాలా ఈజీ అనిపిస్తుంది నాకైతే. ఇదేంటంటే చూడ్డానికి చాలా కొత్తగా ఉంది గదా! ఎందుకంటే రీసెంట్ మోడలే తీసుకున్నాను. ఇది 2020 అనమాట. ఇప్పటికి 5 ఇయర్స్ అయింది. ఇంకా తిరిగింది కూడా కిలోమీటర్స్ 30,000 ప్లస్.
ప్రీత్యర్థం శివశివ శంభోరాజ్ఞాయ ప్రవర్తమానస్యాద్య మహిప్రాచుర్య పరార్ధే శాతవల్పే వయమంత్రే మన్మంత్రే కలియుగే ప్రథమ పాదే బుద్ధి భరతవర్ష భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశాన్య ఈశాన్య మధ్య ప్రదేశే గంగా గోదావరి ఓర్మధ్య గృహ సమస్త దేవత వర్తమాన స్వర్గ చాంద్రమ విశ్వకృతనామ సంవత్సరే ప్రదోషకాలే ఓం నిర్ణలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. సువర్ణలింగాయ నమః. పరమాయ నమః. ఓం తక్షం యోరారుణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే.
దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే స్టార్ట్ అయిపోయి ఉన్నాము. మన ఛానల్‌లో videos కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then.